మేడ్చల్ జిల్లా యాప్రాల్ గ్రామంలోని 171వ సర్వే నెంబర్లోని ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని ఆ గ్రామంలోని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు. ఆ స్థలం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నేతలు మాట్లాడుతూ 8 ఎకరాల 20 గుంటల ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు ఆక్రమించడానికి యత్నం చేస్తున్నారని, అందులో భాగంగా రాత్రికి రాత్రి స్థలంలో ఉన్న నిర్మాణాలను తొలగించడంతో పాటు ప్రభుత్వ స్థలమని సూచించే బోర్డులను, ప్రహరీ కంచెను కూడా తొలగించారని ఆరోపించారు. ఈ స్థలం అన్యాక్రాంతం కాకుండా అనేక పర్యాయాలు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ స్థలాన్ని కాపాడటంతో పాటు భూ కబ్జాకు యత్నం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ప్రభుత్వ స్థలాన్ని కాపాడడం కోసం పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా అల్వాల్ తహసీల్దారు మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, కుల సంఘాల నేతలు, స్థానికులు పాల్గొన్నారు.
చూసినాం, మురళీ గౌడ్ అని చెప్పి తమ్మి మీరు అలా ఏమో అవుతుంది అంటే మేము ఇమ్మీడియట్గా వచ్చినాం. వచ్చిన తర్వాత సాయన, అదేవిధంగా అందరు దశరథ చాలామంది వచ్చారు. కామ్రేడ్స్ ఒక్కటి, ఇది మేము కూడా గతం చాలామంది అనుకుంటున్నారంటే కమ్యూనిస్టులు ఉంటే గుడిసెలు వేస్తారు. కమ్యూనిస్టులు ఒక అపోహ మన యాత్రలు. ఎందుకంటే గతంలో చేసినాం, భూపేష్ నగర్ చేసినాం, భగత్ సింగ్ నగర్ చేసింది మా నాయకుడు, ఇక్కడ సిపిఐ రంగారెడ్డి కాలనీ చేసింది. కానీ ఇప్పుడు మేమేమంటున్నాం అంటే యాప్రాల్ ప్రాంతంలో ఎక్కడెక్కడ బస్తీలు చూస్తున్నాము, డెవలప్లు చూస్తున్నాం. మనం ఏమంటున్నాం అంటే మా పార్టీ అల్వాల్ మండలం తరఫున జిల్లా పార్టీకి కూడా మేము ఆదేశం ఇచ్చినాం. ఇక్కడ ఉన్న జాగాను బాలమల్లేష్ అన్న కానీ సాధారణ అందరు కొట్లాడి దాన్ని గుర్తింపుగా గ్రీన్ పార్క్ కావాలని మనం పోరాటం చేద్దాం. ఎందుకంటే ఈ పోలీస్ స్టేషన్ కాదు, పోలీస్ స్టేషన్ ఉండే బాబు నగర్లో జాగా అంత జాగా ఉంది, ఇప్పుడు అంతా కబ్జా పెట్టింది. ఈ స్కూల్ జాగా ఉన్నది కూడా కబ్జా పెట్టింది. ఇంతవరకు అడిగే నాదుడు లేదు. పెట్రోల్ పంప్ ఎట్లొచ్చిందో ఇంతమందికి తెలుసు. యాప్రాల్లో పెట్రోల్ పంప్ చరిత్రలో ఉన్నాయి. కానీ ఏంటంటే అందరూ ఇప్పుడు అలాంటివి కాకుండా దీని మీద ఐకమత్యంగా సిపిఐ పార్టీగా, ఎందుకంటే గతంలో చేసినాం, ఇప్పుడు కూడా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా ప్రజల పక్షాన మీరు ఏది ఇది చేద్దామంటే పార్టీ పిలుపునిస్తే మాకు కూడా నాయకులు ఉన్నారు. అసెంబ్లీలో మాట్లాడడానికి మాకు ఒక ఎమ్మెల్యే గారు కూడా అతనికి కూడా అతని దృష్టికి కూడా తీసుకుపోయి ఇగో ఈ సమస్య ఉందన్న, ఈ సమస్య మీద మాకు కావాలని అసెంబ్లీలో మాట్లాడి అయినంత మటుకు సహకారం చేస్తాము. ఎమ్మెల్సీ కూడా ఉన్నాడు నీలకంఠ సత్యం, అతనితో కూడా మాట్లాడి చెప్పి ఇన్ని రోజులు లేకుండా మాకు అవకాశం, ఇప్పుడు అవకాశం ఉంది. మీరు కూడా ఎందుకంటే ఎవరో చెప్తారు, చెప్పిన మాట వినకండి. ఒకటి అందరు ఐకమత్యం ఉంటేనే ఈ పని సాధ్యం. ఇది చేసుకుంటే మన యాప్రాలకు చాలా గ్రీన్ ఫారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడనే గుళ్ళు ఉన్నాయి, ఒక గుడి కాదు, రెండు గుళ్ళు, మూడు గుళ్ళు అయింది. ఇప్పుడు మనం గ్రీన్ ఫారం చేసుకుంటే ఒక పర్యాటక రంగం కూడా మారుతుందని నా ఉద్దేశం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే, thank you అన్న. 2 నిమిషాలు చెప్పు. శ్రావణ్ మండల శ్రావణ్ గారు గౌడ్ సంఘం నుంచి మాట్లాడవలసిందే కోరుతున్నా. తర్వాత మన ఒడ్డర సంఘం నుంచి కూడా రాజన్న 2 నిమిషాలు మాట్లాడాలి. రవాణా ఎవరన్నా పోయి
తెలుసో తెలియకనో ఇక అప్పట్లో ఉంటా తింటా చలో అయిపోయింది. ఇంకోటి మా మా మామలు కానీ మా అమ్మలు మా పెద్దమ్మలు ఇట్లా వాళ్ళంతా 100 ఏళ్ళు చచ్చిపోయి వాళ్ళు పుట్టింది గిట్లా ఈయనే గుడిసెలు ఉండే మా వంట గుడిసెలు ఉండేనంట. వాళ్ళు పుట్టింది ఆ గుడిసెలలో. ఇక వాళ్ళకి తెలివి లేక ఆ జాగా గిట్లా వాళ్ళు రాపించుకోలేక చేయక చలో ఇంటికాల మీడికెళ్ళి వెళ్ళిపోమంటే అంబేద్కర్ నగర్ బస్ స్టాప్ దగ్గర పోయి ఆడ ఏదో జాగా చూస్తే ఆడ ఉన్నారు. ఇక ఇప్పుడు మేము గిట్లా ఇన్ని రోజులు మాకు తెలిసి తెలియక గుడిని ఏం చేయలేదు. ఇప్పుడు ఒక చిన్నగా డెవలప్ చేసుకుంటున్నాం. ఇక మీరు గిట్లా మాకు.
పెట్టినప్పుడు ఇక్కడ సాయం వచ్చి ఇది కడతాప్పుడు కూడా ఇచ్చినారు కదా అన్న, ఇస్తలేరా? చలో భాయ్ ఏది ఇస్తలేరు అంటే మనం కొట్లాడదాం. నేను కూడా రెడీ మేమడి. నేను తెలంగాణ వచ్చిన రోజు కూడా చెప్పి నేను కూర్చున్నప్పుడు ఆ రోజు నేను కొంచెం డిస్కషన్ అయింది. అయితే నేను ఒకటే నాన్న నా సబ్జెక్ట్ ఇటు ఉన్నదన్న. ఆ రోజు నుంచి పాపం స్పందిస్తున్నారు. ఇగో ఇలాంటి కార్యక్రమాలు అక్కడ ఫంక్షన్ హాల్ రెండు రోజులు కట్టుకున్న పక్కన సాయిబాబా టెంపుల్ కూడా ఒక సాయిబాబా టెంపుల్ చరిత్ర ఉంది. ఈ TV9 Saibaba టెంపుల్కి ఎట్లా చేసిరంటే వీళ్ళకి పాపము సరే పెట్టుకుంటాను ఒక పెద్ద మనిషి అన్నాడు. అరే మీ అయ్యమ్మ పేరు పెట్టుకోవాలనుకుంటే నీ 1000 గజాల జాగా నువ్వు గుడికి ఇచ్చి ఆ గుడిలో మీ అమ్మ నాయన విగ్రహం పెట్టు, కానీ ఒక కమానేసి ఆడ మీ అమ్మ నాయన పేరు పెట్టడం ధర్మం కాదని నా అబ్జెక్షన్ చేసిన. దాని తర్వాత నేను ఇది ఆక్యుపై అవుతుంది, మరి రావాలి మన సాయిబాబా గుడి నుంచి అంటే ఎవరు స్పందన లేదు. కాబట్టి ఆ గుడి మనదే, ఈ గుడి మనదే, వాళ్ళు మనోళ్ళే, మనం మనోళ్ళే, కొంచెం తేడా ఉంటుంది. కొంచెం అడిగి వెనకకేదు, న్యాయం కోసం ఒక్క అడుగు వెనక పోయినామంటే వాళ్ళు 10 అడుగులు వస్తారు. మనం న్యాయం కోసం అడిగేస్తే వాళ్ళు 10 అడుగులు వెనక పోతారన్న. నాకు తెలిసింది చెప్పినా, తెలిసి తెలియక ఏమైనా తప్పు మాట్లాడితే అందరూ క్షమించాలి. Thank you అన్న.
ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి యాక్చువల్ రవి నన్నే అధ్యక్షత వహించాలి కానీ సాయి అధ్యక్షత వహించాలి.
అందరు సంతకాలు పెట్టి రావే.
అయితే
నెంబర్ అందరు రాసిరా? అయిపోయింది, అందరు అయిపోయింది.
ఇంతవరకు రామరెడ్డి గారు మీరు మాట్లాడండి, లేదా నన్ను మాట్లాడుతున్నాను. నేను విన్నాను కాబట్టి నేను ఎక్కువసేపు ఉంటా, ఎందుకంటే నన్ను మాట్లాడమంటే మాట్లాడతాను. నేను మాట్లాడినాను అంటే ముచ్చట్లు పెట్టుకొని మాట్లాడుతుంటే సమస్య ఏంటంటే కొన్ని సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ 171, ఈ 171లో 8 ఎకరాల చిల్లర 20 గుంటల స్థలం ఉందని చెప్పి ప్రభుత్వ రికార్డుల్లో కానీ పానీ నగర్లో కానీ అన్ని రికార్డుల్లో కూడా ప్రభుత్వ భూమి ఉంది.
దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి? నేను ఇంతకుముందే చెప్పిన, ఈరోజు మీటింగ్ 50 మంది 100 మంది వచ్చారంటే ఆ 100 మంది దగ్గర ఇద్దరు నేర్చుకుంటున్నాను. నేర్చుకుని ఏమన్నా మీరు నా శేఖర్ మాట్లాడుతున్నారు, భూమి కాపాడతాడు, నువ్వే మాట్లాడాల్సింది, నాకు చెప్పలేదు కూడా అని అట్లా ఎంకరేజ్మెంట్ చేసి మన దాంట్లో చీలిక తీసుకొచ్చి మనకే వ్యతిరేకంగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరు ఏం చేసినప్పటికీ కూడా యాప్రాల్ గ్రామంలో ఉన్నటువంటి చెరువులు కాపాడదామని చెప్పి ఎప్పుడైతే జాయింట్ యాక్షన్ కమిటీకి మేము ఫామ్ అయినామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ముఖ్యంగా మీకు అందరికీ చెప్తాను, ఒక రామరెడ్డి నిలబడి లేచి, ఒక సాయి కుమార్, 50 మంది 60 మందితో స్టార్ట్ అయినటువంటి మా జాయింట్ యాక్షన్ కమిటీ చివరికి ముగ్గురం తీసుకొని పరిగెత్తున్నాం. మేము ఎందుకు పరిగెత్తున్నాం? అన్యాయాన్ని ఎదిరించడానికి పరిగెత్తున్నాం. ఇక్కడ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను వీళ్ళకి అందరూ చెప్పేసిన, మనం ఒక మంచి పని పోతున్నాం కాబట్టి మనల్ని భయపడతారు. అరే నేను నాడు చూసుకుంటాను, వీడు చూసుకుంటాను, నీకు అది చేస్తారు ఇది చేస్తారు, ఎవడేం చేయడని చెప్పిన, ఎవడేం చేయలేడు మనల్ని. ఎందుకంటే మనం ఒక మంచి కార్యక్రమం నిలబడిపోతున్నాం కాబట్టి మన మీద కూడా అఘాయిత్యం చేయడానికి ఆస్కారం ఉండదని చెప్పి. అయినప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వీళ్ళు మా ఎంబడి ఇద్దరు ఉన్నారు. ఈ కనబడకుండా తిరిగేటోళ్ళు చాలా మంది ఉన్నారు నా ఎంబడి. ఇప్పుడు కనబడకుండా తిరిగేటోళ్ళు దాంట్లో అంటే మా సంతోష్ ఉంటాడు. అసలు టైం ఫోన్ చేసిన అనుకో నాకు అర్జెంట్ పని ఉండాలని చెప్పేస్తాడు. మేము ముందే చెప్తున్నా, అట్లా ఎందుకు చెప్తున్నా అంటే వస్తాడు సరిగ్గా, కానీ కరెక్ట్ టైంలో ఏమైపోతుంది మిస్ అయిపోతాడు. అయినప్పటికీ మేము ఏ పనికి తీసుకుపోయినా నన్ను తీసుకొని మినిస్టర్ కలుద్దామని పోయినాము. ఎందుకంటే ఆ రోజు మీటింగ్ రంగారెడ్డి జిల్లా అభివృద్ధి కమిటీ మీటింగ్. ఆ రంగారెడ్డి జిల్లా అభివృద్ధి కమిటీ మీటింగ్ ఏముందంటే అన్ని కాన్స్టిట్యున్సీలలో ఉన్నటువంటి సమస్యలు మాట్లాడతారు. వీళ్ళిద్దరు కార్లు వచ్చిండ్రు, వెనకాల ఎప్పుడే కార్లు అయినా కానీ వీళ్ళు వెనక అయింది. అయితే వీళ్ళు సెక్రటరీలకు అయిపోయారు, మేమిద్దరం ఏమో బంజారా హిల్స్ వరకు వెళ్ళిపోయాం. వచ్చిన తర్వాత మీటింగ్లో మినిస్టర్ గారి మీటింగ్లో మైనంపల్లి గారు నన్ను చేయబట్టి లోపల తీసుకెళ్ళి తన పక్కకి కూర్చోబెట్టారు. అక్కడ అన్ని కాన్స్టిట్యున్సీల వాళ్ళ సమస్యలు చెప్తే నేను ప్రత్యేకంగా మా యాప్రాల సమస్యలు చెప్పిన. యాప్రాల సమస్య ఏం చెప్పినా, చెరువు ఎంక్రోచ్మెంట్, చెరువు FTL encroachments ఇవన్నీ చేస్తున్నారు, దానికి అగెనిస్ట్ తప్పుడు సర్వే నెంబర్ మీద కేసు పెట్టి స్టే తెచ్చుకొని ఎంజాయ్ చేస్తున్నారు, ఇవన్నీ చెప్పడం జరిగింది. చెప్పినాక నాకు మళ్ళా జ్ఞాపకం వచ్చింది, ఇంకొక ముఖ్యమైన సంగతి నేను మర్చిపోయినా అని చెప్పి మళ్ళీ చెప్పిన. అప్పుడు శ్రీధర్బాబు అన్నాడు, అడిషనల్ కలెక్టర్ RD1, additional collector గారు వింటున్నారా, చంద్రశేఖర్ గారు మా ఫాదర్తో పాటు పనిచేసిండు, ఆయన చాలా సీనియర్ కాంగ్రెస్ లీడరు అని. ఏమన్నాడంటే ఆయన చెప్పిన మీరు రాసుకోండి, రాసుకొని ఆయన మీ దగ్గరకు వస్తాడు, మీతో మాట్లాడతాడు, మాట్లాడినాక మళ్ళీ ఏదైనా అవతల చెప్తే మాత్రం నేను చాలా సీరియస్ ఉంటా అని చెప్పాడు. శనివారం మీటింగ్ అయింది, ఆదివారం వచ్చే వరకు ఏమైపోయిందంటే ఇక్కడ లెవెల్ చేస్తున్నారు, మట్టి పోసిండ్రు, రింగ్ వాకున్నారు. లక్కీగా ఏమైందంటే ఆ రోజు సాయి వస్తుంటారు, సాయి ఒకవేళ ఇటు ఆ రోజు ఈ రూట్ రాకపోతే ఆ రోజు కడే. ఇప్పుడు అది చెయ్యడం ఏం చేస్తున్నారంటే వీళ్ళకంతా విద్య నేర్పించారు ల్యాండ్ గ్రాబర్స్కి.
ఏరియా ఆక్యుపై చేయాలా, అందులో ఒక బోర్డు పెట్టాలా, అక్కడ నిలబడి ఇద్దరు ముగ్గురు ఫోటోలు దిగాలా, పొజిషన్ ఎవరు అంటే మేమే ఉన్నామని చెప్పి ఫోటో పెట్టుకోవాలి. అది జరగకుండా ఆ రోజు ఒక్కడే కాపాడేది. లక్కీగా కాపాడుతుంటే మన ఆగిరెడ్డి కూడా వచ్చిండు. ఆగిరెడ్డి రావాలి, ఎందుకంటే ఆగిరెడ్డి వాళ్ళు ఇచ్చినటువంటి స్థలాలే ఇవన్నీ. అప్పుడు ఇక్కడికి వెళ్ళి అక్కడ వరకు పోతుంది. ఏది కర్ణపూర్ నుంచి వచ్చినటువంటి శైలి గారికి వెళ్ళి మన మల్లానోడి కాడికి వెళ్ళి ఇవన్నీ ఈ స్థలాలన్నీ కూడా. కాబట్టి ఆగిరెడ్డి కూడా సహకరించిండు, ఆయన లాభం జరిగింది. నేనేమంటున్నానంటే ఈ ఒక్క కార్యం చేయాలంటే ఒక్కరితోటి కాదు, ఒక అసోసియేషన్ తోటి కాదు. ముఖ్యంగా ఈరోజు మనము యాదవ సంఘాన్ని అప్రిషియేట్ చేయాలి. ఆ రోజు ఏమంటే మల్లన్న గుడి స్థలం ఇచ్చిండ్రు ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళ చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుని ఈ రోజు వాళ్ళు కాపాడారు కాబట్టి ఈ స్థలం ఉన్నది. ఒకవేళ కాంపౌండ్ వాళ్ళు కట్టకపోతే అక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఒక 10-20 గుడిసెలో ఇల్లు వేయించేసి పెట్టింది. మన దగ్గర మాస్టర్లు ఇవి చేపించేదంతా మాస్టర్లు, వాళ్ళ ఇంటికాడ కూర్చొని ప్లాన్ చేస్తారు. అరే ఎవరు ఈ మీటింగ్లో నన్ను పెడతారు, ఎవడోడు ఏం మాట్లాడిండు ఏం చెప్తున్నాడు, ఎందుకంటే వాళ్ళ పని కదనమాట. ఆ వీటి మీద బతకడానికి వానికి వేరే దారి ఉండదు. మనము మంచి పని కోసం అభివృద్ధి కార్యక్రమాల కోసం పనిచేస్తాం. నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి నాకేముండదంటే నా ఊరు అన్ని ఊర్ల కన్నా మంచిగా డెవలప్ కావాలా, నా ఊరుకు నాలుగు వంకర పేరు సాయి లాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు రామరెడ్డి ప్రయత్నం చేస్తున్నారంటే మీరందరూ వచ్చి మాతో సహకరించాలి. ఎప్పుడు సహకరించాలో అవసరం ఉన్నప్పుడే పిలుస్తాం, మరీ ఎప్పుడు రమ్మని అని అనడం తెలియదు. కాబట్టి అందరూ కూర్చొని పెట్టి మాట్లాడి ఒక ముఖ్య నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేనేమంటున్నానంటే పార్క్ చేద్దామా, జూనియర్ కాలేజ్ చేద్దామా, హాస్పిటల్ చేద్దామా అని కాదు, మనకున్న ఆలోచనలను బట్టి ప్రియారిటీ ఇస్తాం. నేను ఏమంటున్నానంటే పార్క్.
కాపాడుకుంటాం ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను, కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రభుత్వ భూములను కాపాడుతాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, కాపాడుదాం, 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 కాపాడుదాం.
ప్రభుత్వ భూములని, ప్రభుత్వ భూములని. మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ ఇది 171వ సర్వే నంబరు, యాప్రాల్ గ్రామము, అల్వాల్ మండలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. మరి ఈ యొక్క ఎక్స్టెంట్ సర్వే నెంబర్ 171లో 8 ఎకరాల 20 గుంటలు ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని అనేక మంది మరి ఈ యొక్క కబ్జాకి గురవుతూ ఉంది. అనేక విధాలుగా మేము అనేక సార్లు మరి ప్రభుత్వానికి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి భూమి మరి అక్రమార్కుల చెంత చేరుతూ ఉంది. మరి రాత్రి రాత్రే ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ని దీన్ని మొత్తం డెమాలిషన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్ని అంతా తీసేసి గవర్నమెంట్ ఫెన్సింగ్ అనేటువంటి బోర్డులు అనేటువంటి మీరు చూస్తున్నటువంటి బోర్డు కూడా మొత్తం క్లియర్గా ఉన్నటువంటి మార్కింగ్ మొత్తం డిమార్కేషన్ తీసేసి మరి ఈ యొక్క ల్యాండ్ని లెవెల్ చేసి కబ్జాదారులు ఈ యొక్క ల్యాండ్ని గ్రాబ్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రశ్నించిన వాళ్ళని పైన దాడులు చేయడము, వాళ్ళని బెదిరించడము, అనేక విధాలుగా వారిని సమస్యలోకి లాగడం జరుగుతూ ఉంది. అనేక విధాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాము. దయచేసి ప్రభుత్వం మొద్దు నిద్రని వీడి మరి ఈ యొక్క కబ్జా ఎందుకు జరుగుతూ ఉంది, ఎవరి ఆదేశాల మేరకి ఈ యొక్క ప్రభుత్వ భూమి కబ్జా చేయడం జరుగుతూ ఉంది, మరి దీంట్లో ఎవరెవరు ఉన్నారు, మరి వారికి ఎవరెవరికి తాయిలాలు అందాయి, ఎందుకు మొద్దు నిద్ర చేస్తూ ఉన్నారు, మరి ప్రభుత్వము అఫీషియల్స్ అంతా కూడా ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు, మాకు తెలియాలి. యాప్రాల్ అనేది చాలా పెద్ద గ్రామము. మరి మేము ఎంతో సంబరిస్తూ ఉన్నాము, ఎంతో ఆనందపడుతూ ఉన్నాము, చాలా అభివృద్ధి చెందుతూ ఉందని. మీరు ఇక్కడ చూసుకుంటే యాప్రాల్ ఇంత పెద్ద డివిజన్ అయినప్పటికీ ఇక్కడ మాకు కార్పొరేషన్ లేదు. అది చూసుకుంటే మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లేదు, అదొకటి వెళ్తే బాలాజీ నగర్, మరి మండల ఆఫీస్ చూసుకుంటే అల్వాల్, ఎలాంటి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా లేవు. మరి ప్రభుత్వ భూమి ఎందుకు ప్రజలకి వినియోగించట్లేదు మాకు తెలియాలి. కాబట్టి మేల్కోవాలి, యాప్రాల్ ప్రజలంతా కూడా మేల్కోవాలి. ప్రభుత్వ భూమిని మనమే కాపాడుకుందాము. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడేంత వరకు మేమంతా కూడా కదం తొక్కాము. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ భూమిని కాపాడుకునేందుకు కదలి రావాలి. భూ కబ్జాదారులారా ఖబర్దార్!
సర్వే నంబర్లో 8 ఎకరాలు 20 గుంటలు ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని, ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ భూమిని ఆక్రమణకు గురి చేస్తూ కొంతమంది ల్యాండ్ మాఫియా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ముందు బిల్డింగ్ డిమాలిషన్ అది తీసుకొచ్చి పోయడం చేయడం, ఆ తర్వాత మట్టి పోయడం, తర్వాత లెవెల్ చేయడం, ఆ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ భూమి మీరు అందరూ చూస్తున్నారు, ఇక్కడ ప్రభుత్వ భూమి అని గవర్నమెంట్ వాళ్ళు బోర్డు పెట్టారు. ఆ బోర్డును కూడా తీసి పక్కన పడేసి వాళ్ళు ఈ 2000 గజాలు మాదే స్థలం ఇదని చెప్పి తప్పుడు సర్వే నెంబర్ మీద ఒక అతను ఎంక్రోచ్ చేయడానికి ప్రయత్నిస్తే, మరి యాప్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని, చెరువుల్ని, ప్రభుత్వ భూమి 8 ఎకరాలు ఉన్నది కదా, అందులో కనీసం ఇప్పుడు మల్లన్న దేవాలయం, ఎల్లమ్మ దేవాలయం అవన్నీ పోగును, మిగతా భూమి ఎంత ఉన్నప్పటికీ కూడా యాప్రాల్లో పోలీస్ స్టేషన్ లేదు. యాప్రాలకు ఒక పోలీస్ స్టేషనే కానీ, లేదా ఒక జూనియర్ కాలేజే కానీ, లేకపోతే ప్రభుత్వ పార్కులు, పిల్లలు ఆడుకోవడానికి పార్కులు కూడా లేవు. వీటిని నిర్మించి దీని ప్రభుత్వ భూమిని సద్వినియోగం చేయడానికి చేస్తే బాగుంటుంది. ల్యాండ్ గ్రాబర్స్ ఒక ప్లాన్ ప్రకారం చేసి చేస్తున్నటువంటి దాన్ని యాప్రాల్లో ఉన్నటువంటి యాప్రా గ్రామ ప్రజలందరూ, అందరూ కుల సంఘాల వాళ్ళు, కాలనీ అసోసియేషన్స్, ప్రెసిడెంట్, సెక్రటరీస్, అన్ని కాలనీల వాళ్ళు కూడా సహకరించి ఈ ప్రభుత్వ భూమిని కాపాడుకోవడంలో మీరందరూ సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి అందరికీ. యాప్రాల్ 171 సర్వే నంబర్ గురించి 3 రోజులుగా, గత 3 రోజులు కూడా నుంచి పోరాటం జరుగుతూ ఉంది. మరి 3 రోజుల క్రితం అంటే సాటర్డే, సండే, మండే హాలిడే వస్తుంది బోనాల పండుగ సందర్భంగా అనేసి మన ల్యాండ్ గ్రాబర్స్ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు పత్రాలు తీసుకొచ్చి ఈ సర్వే నంబర్ కాదు అని చెప్పేసి 2000 గజాలు కబ్జా చేద్దామని కుట్ర పన్నారు. మరి మేము ఇటు నుంచి పోతున్నాం కాబట్టి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము యాప్రాల్ జాయింట్ యాక్షన్ అన్ని కుల సంఘాల తరఫున మేము ఆ రోజు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా జాయింట్ యాక్షన్ సభ్యులు మరి మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని అందరితోని డిస్కషన్ చేసి ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే పోరాడుతుందో దానికి 100% సహకరించాలి. లేని పక్షంలో ప్రభుత్వం సీరియస్గా మీ మీద మరి చర్య తీసుకుంటుందని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము గత 8 సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం. ప్రభుత్వానికి సంబంధించినటువంటి చర్య, మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల మీద, ప్రభుత్వానికి సంబంధించినటువంటి రోడ్ల మీద, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పబ్లిక్ సంబంధించినటువంటి విషయాల మీద అన్నిటి మీద కూడా జాయింట్ యాక్షన్ కమిటీ యాప్రాలకు సంబంధించిన అన్ని కులాలు, అన్ని పార్టీలు ఉన్నాయి ఇక్కడ. CPI, CPM, BJP, Congress, TDP అన్ని పార్టీలను కలుపుకొని ఈరోజు భూమి పోరాటానికి సిద్ధమైనాం, శ్రీకారం చుట్టాం. ఖబర్దార్ భూ కబ్జాదారులారా, మీ గుండెల్లో నిద్రపోతామని ఈరోజు ఈ పిలుపుకి మేరకు ఈ గ్రామస్తులంతా కూడా ఏకమై ఏకతాటిగా ఈరోజు ఈ భూమి కాడికి రావడం జరిగింది.
ఖబర్దార్ ఖబర్దార్.
కాబట్టి అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మేలుకోండి, కాపాడండి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములను కాపాడాల్సిన బాధ్యత మీది పెట్టుకొని ఈరోజు మా గ్రామస్తులందరూ కూడా ఏకమై ఏకతాటి మీద పోరాటానికి సిద్ధమవుతా ఉన్నారు. ఖబర్దార్ భూ కబ్జాదారులారా, గుండెల్లో నిద్రపోతామని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
కబ్జా గురైంది మాకు 3 రోజులు తెలిసింది. దానివల్ల all party, all public, total colony అందరూ వచ్చి ఈ పొద్దున మీటింగ్ పెట్టుకున్నాము. మీరు చూసి చాలా మంది వచ్చారు. మాకు నిన్ననే తెలిసింది ఈ విషయం. 2-3 రోజులు మా పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. అవసరం పడితే మా పార్టీ మొత్తం కూడా వస్తున్నాం. ఆల్ పార్టీ కలిపి పెద్ద ధర్నా కూడా రెడీగా ఉన్నాం, దీని న్యాయం దొరకకపోతే.
ఇక్కడ రాను
అల్వాల్ మండల్ యాప్రాల్లోని 171 సర్వే నెంబర్లో కబ్జాదారులు ఇంతకుముందు మేము గత 35 సంవత్సరాల నుంచి సిపిఐగా పోరాటం చేస్తూ ఈ యొక్క బండరాయి కుంటను అప్పటి నుంచి మేము ఇది ఆపుతా ఉన్నాం.
రాయడ నిలబడుదురా.
అయితే దీన్ని కొందరు కబ్జాదారులు దీన్ని అక్రమంగా కబ్జా చేస్తూ వీళ్ళు హాలిడేస్, గవర్నమెంట్ హాలిడేస్ చూసుకొని పని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మరి దానికి మేము గతంలో కూడా ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్ ఏనుగుల నరసింహారెడ్డి ఉండే, అదే ఎంఆర్ఓ ఉండే, వీళ్ళందరికీ కూడా మేము ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చాము. అయినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఎటువంటి కంచె కానీ, లేకపోతే ఎటువంటి ఫినిషింగ్ కానీ, లేకపోతే ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో అయితే ఎక్కడైతే లేవో యాప్రాలకు సంబంధించినవి అటువంటి ప్రభుత్వ కార్యాలయాలను ఇక్కడ నిర్మించాలని కూడా మేము గత 30 ఏళ్ళు 35 సంవత్సరాల నుంచి బాలమల్లేశన్న, సాదేవు మా సిపిఐ పార్టీ తరఫున ఎన్నోసార్లు మెమోరాండాలు ఇచ్చాము. అవన్నిటినీ ఈ వచ్చిన అధికారులు కొంతమంది అవినీతి పరులు అయిపోయి ఈ యొక్క యాప్రాలు ప్రభుత్వ భూమిని ఎటువంటి ఉపయోగం లేకుండా నిర్వీర్యం చేస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు కనుక ఈ భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఈ జిల్లా కలెక్టర్లు కానీ మామూలుగా ఎంఆర్ఓ కానీ ఇటువంటి వాళ్ళు గతంలో సర్వే చేసి వీళ్ళు ఈ యొక్క బోర్డును వాతారు. ఈ బోర్డును కూడా తీసేసి అక్కడ చెట్లలో వెనకలో పడేసి దీన్ని 2000.5 గజాల దాకా ఉంటుంది ల్యాండ్. దీన్ని మొత్తం లెవెలింగ్ చేసిండు, ఫినిషింగ్ చేస్తున్నారు. మేము అధికారులకు ఫోన్ చేసినా పట్టించుకున్నట్టుగా ఉంటా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఈ యొక్క దీనికి సరిహద్దుగా రాళ్ళు వాతడమా, కడీలు వాతడమా ఇది ప్రభుత్వం చేపట్టాలి. దీనికి గ్రామ ప్రజలకు అందరికీ ఉపయోగపడేటట్టుగా గ్రీన్ పార్కును ఏర్పాటు చేయాలి. లేకపోతే అందరు కోరుకున్నట్టుగా ఒక జూనియర్ కాలేజీని ఏర్పాటు చేయాలి. ఇప్పుడు మా దగ్గర ఉన్న పిల్లలందరూ కూడా కాలేజీ పోవాలంటే రాధికా పోవాలి, ఇటు తార్నాకా పోవాలి, ఇటు అల్వాల్ పోవాలి. మరి రేపు ఇటువంటి భవిష్యత్తులో మా పిల్లలకు కూడా ఇంత భూమి లేకుండా కాలేజీ లేకుండా ఉంది కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకొని ఈ భూమిలో ప్రభుత్వ భూమిలో కాలేజ్ అయినా సరే, గ్రీన్ పార్క్ అయినా సరే, హాస్పిటల్ అయినా సరే అని మేము గ్రామ ప్రజలందరము కోరుకుంటా ఉన్నాం. దీన్ని ప్రభుత్వ దృష్టికి మేము తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు కూడా మండల కార్యాలయానికి వెళ్తున్నాం, అక్కడ కూడా మెమోరాండం ఇస్తాం. అవసరమైతే రేపు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి మేము ఒక 15 మంది దాకా మెమోరాండం ఇవ్వడానికి రేపు కూడా వెళ్తాం. దీని మీద మాత్రం ఎటువంటి కబ్జాదారులు వచ్చినా మాత్రం వాళ్ళను మాత్రం మేము తరిమి తరిమి కొడతామని మేము హెచ్చరిస్తూ మేము విన్నవించుకుంటున్నాం.